నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదే పదే ఒక సామాజిక వర్గం మీద విచక్షణారహితంగా దాడులు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదే పదే ఒక కులం మీద వెలివేతలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ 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 అదే సామాజిక వర్గం టార్గెట్ అవుతుంది. ఎందుకు టార్గెట్ అవుతుంది? ఏంటా సామాజిక వర్గం? ఎందుకు ఈ దాడులు జరుగుతున్నాయి అనేది తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూసి నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంతకీ ఏ సామాజిక వర్గం మీద దాడి జరుగుతుంది? ఏ కులానికి అన్యాయం జరుగుతుంది? ఏ కులము వివక్షకు గురవుతుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాల సామాజిక వర్గం మీద పదే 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 దాడులు జరుగుతూనే ఉన్నాయి. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు లెక్క పెట్టుకుంటూ వస్తే లెక్కలేనని దాడులు జరుగుతూ కైకలూరు దగ్గర మనం ఆగాం. కైకలూరులో ఏం జరిగింది, అసలు ఎవరు దాడి చేశారనేది న్యూస్ ఛానల్స్లో వచ్చినటువంటి న్యూస్ నీకు కొన్ని సెకండ్లు వినిపిస్తాను చూడండి.
సందర్భంలో ఒక యువకుడి తల పగలగొట్టి పొట్ట కోశారు అక్కడ దుండగులు.
ఓకే
అయితే ఇప్పుడు ఆ యువకుడు హాస్పిటల్లో మృత్యుతో పోరాడుతూ ఉన్నారు.
ఓకే
ఇదే నేపథ్యంలో అక్కడ దళిత సంఘాలు అలాగే గ్రామస్తులు కూడా ధర్నాకు దిగడం జరిగింది.
ఓకే
ఓ ఏడాదిగా జనసేన నాయకులు రెచ్చిపోతున్నారని కూడా అక్కడ గ్రామస్తులు అలాగే దళిత సంఘాలు కూడా ఆరోపిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది.
ఒక ఏడాదిగా జనసేన నాయకులు రెచ్చిపోతున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, దళిత సంఘాలు ఆరోపిస్తున్నాయి. మరి ఆరోపణ ఇది, ఆరోపణలో వాస్తవమా లేదా అనేది మనం ఒకసారి పరిశీలించుకుంటే మీరు గమనించండి, ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర, ఈ ఏడాదిన్నరలో ఒక 4-5 నెలలు మౌనంగానే ఉన్నారు. అక్కడ నుంచి మీరు గమనిస్తే మాలల మీద ఎన్నండి, ఎన్ని దాడులండి, ఎన్నిసార్లు కొట్టారండి. మాలలనే కాదండోయ్, మాలలని తూర్పుగోదావరి జిల్లాలోనే ఎక్కువ జరుగుతున్నాయి, ఇవన్నీ ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ జరుగుతున్నాయి. మాలలని, మాదిగలని, రెల్లి సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా వినాయక టెంపుల్లోకి తీసుకెళ్లి వినాయక విగ్రహం ముందు నుంచోబెట్టి పెడరెక్కలు విడిసి బట్టలోడదీసి కొట్టి ఉమ్మేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిడుతూ, కులం పేరు పెట్టి దూషిస్తూ దూషిస్తూ తిట్టి కొట్టినటువంటి వీడియోల్ని వాళ్ళే వీడియో తీసుకొని మళ్ళా సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం. కడాన పవన్ కళ్యాణ్ గారి యొక్క సొంత నియోజకవర్గం పిఠాపురంలో మాలపల్లిని సామూహికంగా వెలివేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంఘటనలు జరిగినాయి. అది కైకలూరు దాకా వచ్చింది. అయితే ఈ కైకలూరు అంశము, ఈ కైకలూరు నియోజకవర్గము హాట్ టాపిక్గా మారిపోయింది. అక్కడ వరుస పెట్టి జరుగుతున్నాయి, సంఘటన వెనక సంఘటన, సంఘటన వెనక సంఘటన, దాడులు జరుగుతూనే ఉన్నాయి, కొడుతూనే ఉన్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అవుతూనే ఉన్నారు, కేసులు బుక్ చేస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళలో ఇసుమంత కూడా భయము లేదు.
ఆ కైకలూరు దెందులూరులో ఉన్నటువంటి ఆ కాపు సామాజిక వర్గం అందామా, కాపులను కూడా నేను మొత్తం అనను, ఎవరైతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళలో రవ్వంత భయం కూడా లేదు. రవ్వంత భయము లేకపోగా భయంకరమైనటువంటి అంశం ఏందయ్యా అంటే మన మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది ద్రోహులే, మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది నీచులు నికృష్టులు, వాళ్ళలో అంతర్జాతీయంగానైనా విశ్వవ్యాప్తంగానైనా దళిత ద్రోహి ఎవరైనా ఉన్నారంటే, మాల సామాజిక వర్గానికి సంబంధించి ఎవరైనా ద్రోహి ఉన్నారంటే ఎగ్జామ్ పెట్టైనా ఎగ్జామ్ పెట్టకుండా అయినా కానీ ఒక వ్యక్తిని డిక్లేర్ చేయొచ్చు, మనం యునానిమస్గా చేయొచ్చు. ఎవరయ్యా అంటే ఆ వ్యక్తి రాజేష్ మహాసేన అనేటువంటి వ్యక్తి. లంకా రాజేష్, సరిపల్ల రాజేష్ ఏదో ఉంది. అసలు అతను ఏం మాట్లాడుతున్నాడో వినండి ఒకసారి.
లేకపోతే ఎక్కడ చట్టపరమైన న్యాయం అందట్లేదు మాకు తెలుస్తుంది కదా, మేము చేస్తాం ఖచ్చితంగా.
ఓకే ఓకే.
ఇప్పటి వరకు ఎవరికైనా సరే దాడులనే, ఇప్పుడు దాడులే ఎందుకు జరుగుతున్నాయి అంటారు వీళ్ళు, నా కొడుకులు వచ్చి. అరే ఇప్పుడు
మరి ఎవరిని ఉద్దేశం అంటున్నాడో తెలియదు కానీ నాకు అనే ఒక బూతు మాట కూడా అంటున్నాడు. మనం కూడా జనరల్గా మాట్లాడొచ్చు, కానీ సభ్యత, సంస్కారం, అంబేద్కర్ గారి యొక్క భావజాలం అడ్డుపడి ఇలాంటి విధవల్ని, పనికిమాలిన సన్నాసుల్ని బూతులు మాట్లాడలేకపోతున్నాం. అసలు బూతులు మాట్లాడేటువంటి నైజం కూడా మంది కాదు. దాడులే ఎందుకు జరుగుతున్నాయి అంటున్నారని ప్రశ్నిస్తున్నారని బూతి మాట తిట్టి ఇంకేమన్నాడు చూడండి.
రా, గతంలో చంపేశారు రే, గతంలో చంపే శవాలు కూడా ఇళ్ల ముందు ఇసిరేశారు.
ఓకే ఓకే
అప్పుడు మాట్లాడి బానిస నా కొడుకులు మరి ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారంటే ఏమనాలరా మిమ్మల్ని?
సార్, అప్పుడు ఎవరు మాట్లాడలేదో, ఎందుకు మాట్లాడలేదో, నువ్వు ఎవరిని ఉద్దేశం అంటున్నావో నాకైతే తెలియదు. కానీ మేం ఛానల్ పెట్టిన దగ్గర నుంచి అయితే దళితుల మీదే కాదు, ఏ సామాజిక వర్గం మీద, ఏ వ్యక్తి మీద, ఏ మనిషి మీద ఎక్కడ ఏ రూపంలో దాడి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా మానవతా దృక్పథంతో ప్రతి వ్యక్తి గురించి, ప్రతి సంఘటన గురించి మాట్లాడుతూనే ఉన్నాం. ఓకే, ఈయన ఏమంటున్నాడా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కొన్ని దారుణాలు జరిగినాయి, కొన్ని దళితుల హత్యలు జరిగినాయి, అప్పుడు మాట్లాడని వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటున్నారు. ఓకే సరే, మాట్లాడిన వాళ్ళు నువ్వు క్వశ్చన్ చేస్తే చెయ్యి, కానీ నేను అడుగుతున్నా అంటే అప్పుడు చేస్తే ఇప్పుడు కూడా చేయాలని మీకు పేటెంట్ హక్కా? ఏం రాజేష్, తెలుగుదేశం పార్టీ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు కొంతమందిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమందిని మా దళిత బిడ్డల్ని చంపుకోవడం ఏమన్నా మీ పేటెంట్ హక్కా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినాయంట, ఇప్పుడు కూడా జరుగుతాయంట. ఎలా మాట్లాడుతున్నావు నువ్వు సిగ్గు ఎగ్గు లేకుండా? మాల కులంలోనే పుట్టావా, మాల పుట్టక పుట్టావా లేదా? ప్రతి వీడియోకు ముందు జై భీమ్ అంటావు. ఆ మాట నీ నోటిలో నుంచి పలికిన ప్రతి సందర్భంలో అంబేద్కర్ గారి యొక్క ఆత్మ 100 సార్లు చచ్చిపోతుంది. నువ్వు ఒక్కసారి పలికితే ఆ మాట, జై భీమ్ అనేటువంటి మాట, 100 సార్లు అంబేద్కర్ గారి యొక్క ఆత్మ చంపుతుంది, చంపబడుతుంది. ఎందుకు వాళ్ళు చేశారంట? వాళ్ళు చేస్తే మీ ప్రభుత్వం వస్తే మీరు చేస్తారా? ఏ మా ప్రాణాలా ప్రాణాలు కాదా, మానాలా మానాలు కాదా, మనుషులా మనుషులు కాదా దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు?
ఇలాంటి వ్యధవలని, సన్నాసులని, చవటలని ఏమనాలి? అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఇచ్చేటువంటి బిచ్చానికి ఆశపడి సొంత సామాజిక వర్గాల్ని ఇలా మాట్లాడుతుంటే క్యాజువల్గా జరుగుతాయంట. ఇంకేమంటున్నారు చూడండి. సాధారణంగా ఏ వ్యక్తిని కూడా నేను ఘాటుగా విమర్శించేటువంటి ప్రయత్నం చేయను. ఘాటుగా విమర్శించిన ఎక్కడా కూడా బూతు మాట అనేది రాదు నా విశ్లేషణలో. మీరు గమనించుకోండి, ఓల్డ్ వీడియోస్ అయినా చూసుకోండి. మనోడు ఏమంటున్నాడు చూడండి. మరీ అంత చండాలంగా నీచమైన బతుకులు బ్రతకొద్దు. ఏం కావాలి మనిషికి? వేసుకోవడానికి రెండు జతల బట్టలు శుభ్రంగా ఉతుక్కొని వేసుకోవడం. అంబేద్కర్ గారికి ఏమైనా వేల కోట్లు ఉన్నాయా? రెండు సూట్లు శుభ్రంగా ఉతుక్కొని ఇస్త్రీ చేసుకొని వేసుకోవడం, తినటానికి అంత ముద్ద అన్నం, చచ్చిపోయినప్పుడు 6 అడుగులు గోతి, ఇదే కదా మనిషికి కావాల్సింది. ఉండటానికి ఒక చిన్న నీడ. ఏ ఏ అంటున్నాను.
అప్పుడు మాట్లాడి బానిస నా కొడుకులు మరి ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారంటే ఏమనాలరా మిమ్మల్ని?
ఓకే ఓకే, ఎవరో మాట్లాడిన వాళ్ళు, మనం కాదు.
అమెరికాలో కూడా దాడులు జరుగుతాయి, ఒకళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. ఇక్కడ కూడా మనం కులాల
అమెరికాలో దాడులు జరుగుతాయా? ఏం దాడులు జరుగుతాయి బాబు? ఏం దాడులు జరుగుతాయి? చిన్న కత్తి పట్టుకొని ఇట్లెట్లా తిప్పాడని కాల్చి పడేశారు పోలీసులు. చిన్న కత్తి పట్టుకొని ఇట్లెట్లా తిప్పాడని. ఏది జనసేన పార్టీ వాళ్ళ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేలో ఇలా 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 తిప్పుతూ జనాల్ని భయభ్రాంతులకు గురి చేయడం కాదు. ఎవరూ లేని నిర్మానుషమైనటువంటి రోడ్డు మీద ఫారిన్ కంట్రీస్లో ఊరికే కత్తి తిప్పాడని కాల్చి చంపేశారు. అమెరికాలో కూడా గొడవలు జరుగుతాయంట. అమెరికాలో కూడా ఉన్నాయా కులాలు? అమెరికాలో కూడా జరుగుతున్నాయా కులాల మీద దాడులు? అక్కడ ఉన్నాయా కులాలు? అక్కడ ఉన్నాయా నువ్వు మాలోడివి మాది గొడవ అని వెలివేస్తున్నారు అక్కడ? లేవే, అక్కడ కూడా జరుగుతాయి. ఎలా చెప్తావు అంటే అబద్ధం చెప్తున్నారనమాట. అంటే అంత అభివృద్ధి చెందినటువంటి అమెరికాలో కూడా జరుగుతాయి అని చెప్తే కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఓకే డైలమాలో, ఓకే రాజేష్ చెప్పాడు కదా అమెరికాలో కూడా జరుగుతాయంట, మొన్న తానాకో బోనాకో పోయి వచ్చాడు కదా, ఓకే అక్కడ కూడా జరుగుతాయంట. అక్కడే జరుగుతుంటే ఇక్కడ ఏముందిలే ఆంధ్రప్రదేశ్లో, అమెరికాలోనే జరగంగా ఆంధ్రప్రదేశ్లో ఏముందిలే అని ఒక డైలమాలో పడేయాలగా. ఎక్కడ జరిగినాయి? ఒక్క ఆధారం చూయించు, ఎక్కడ జరిగినాయో. పెట్టను కాల్చినట్టు కాలుస్తారు అక్కడ. కులాలు ఉన్నాయా ఇక్కడలాగా? వివక్షలు ఉన్నాయా ఇక్కడలాగా?
కులం ఈ కులమనే కాదు, మన కులంలో మనం కూడా కొట్టుకుంటాం.
చూడు.
కొట్టుకునే ఉన్నాయి, చంపుకునే ఉన్నాయి, అగో చాలా కథలు ఉంటాయి. అవి వాటిని ఎవరూ ఆపలేరు, ఏ ప్రభుత్వం ఆపలేరు. కానీ తప్పు చేసినోడికి శిక్ష వేయడం మాత్రం ప్రభుత్వం బాధ్యత.
మనోడు ఏమంటున్నాడంటే ఎవరు ఆపలేరు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు ఒక అంశాన్ని గమనించుకోండి. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి దళితుల మీద ఏ దాడులని ఆపలేదు కూటమి ప్రభుత్వం అని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి సర్టిఫై చేస్తున్నాడు. ఆపలేదని క్లియర్ కట్గా ఆయనే చెప్తున్నాడు, జరుగుతాయని చెప్తున్నాడు. కులాలు కులాల మధ్యన జరగడమే కాదు, మన సొంత కులాల్లో కూడా మనం కొట్టుకుంటాం, చంపుకుంటాం. ఇది it's casual, yeah, it's simple, it's a casual. అంటే నీచులకి, నికృష్టులకి, దౌర్భాగ్యులకి, అడక్క తిరిగి బతికేటోళ్ళకి, నీతి నిజాయితీ లేకోకుండా ఆత్మాభిమానాన్ని చంపుకొని ఆత్మగౌరవాలను తాకట్టు పెట్టుకొని ఎవడి మోచేతి నీళ్ళలో తాగి బ్రతికేటోళ్ళకి జస్ట్ క్యాజువల్ యా. నీ కులాన్ని తిట్టినా క్యాజువల్, నీ కుటుంబాన్ని తిట్టినా క్యాజువల్, నీ కుటుంబం మీద దాడి చేసినా క్యాజువల్, నీ మీద దాడి చేసినా కూడా క్యాజువల్, నీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని చంపినా కూడా క్యాజువల్, మీ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళని ఎలా మాట్లాడినా కూడా క్యాజువల్. ఏంటిది? ఎలా మాట్లాడుతున్నావు ఇలా? ఎంత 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 వాళ్ళ దగ్గర బిచ్చం తింటే మాత్రం, వాళ్ళు వేసేటువంటి ముష్టి తిని బతికితే మాత్రం ఇంత దారుణంగా ఎన్ని సంఘటనలు, ఎన్ని సంఘటనలు పదే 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 ఎందుకు ఈ మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నారు? ఎందుకు దాడులు జరుగుతున్నాయి? పర్టికులర్గా జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎందుకు? అరే నీకు సిగ్గు శరం అనేది ఉంటే రాజేష్ అన్నయ్య, నీకు సిగ్గు శరం అనేది ఉంటే ఈ రోజున నువ్వు ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళాల్సినోడు. నిన్ను ఎమ్మెల్యే కాకుండా ఆపింది ఎవరు? జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కదా. ఇంకా ఏదో ఊడిగం చేస్తే ఇంకా ఏదో పదవి వస్తుందని ఎందుకు వాళ్ళని వెనకేసుకొస్తున్నావు? ఓకే, మంచి చేస్తే మంచి అని చెప్పు, చెడు చేస్తే చెడు అని చెప్పు. ఓకే, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు ఇదంతా చేస్తున్నారు. పర్టికులర్గా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి మాలల్ని టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు అనుకుందాం, కరెక్టే. మరి టీడీపీ పార్టీ ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? లోకేష్ గారు ఎందుకు స్పందించటం లేదు? స్పందించకపోవడానికి కారణం కూడా నేను చెప్తాను. స్పందించకపోవడానికి కారణం ఏందయ్యా అంటే, మాలలు మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారనేది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నివేదికలు. మాలలు మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారని, మాల సామాజిక వర్గం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి ఓటు బ్యాంక్గా ఉందనేది టీడీపీ దగ్గర ఉన్నటువంటి నివేదికలు. దీన్ని ఆధారంగా చేసుకొని కాపులేటు జనసేన వైపు ఉంటారు. జనసేన అంటే టీడీపీ తోటి కూటమి, కూటమిని 15 ఏళ్ళు కొనసాగిస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. సో ఇలాంటి సందర్భంలో మాలల మీద దాడి చేసినా వాళ్ళు మన ఓటు బ్యాంకు కాదులే, మన ఓటు కూటమి ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి కాపుల్ని ఎందుకు దూరం చేసుకోవాలి, కాపులని ఎంకరేజ్ చేస్తే ఇలాంటి దాడులు చేయడం వాళ్ళకి ఇష్టం అనుకోండి. దాడులు జరిగినటువంటి ప్రతి సందర్భంలో ఏదో తుతు మంత్రంగా కేసులు పెట్టి అరెస్టులు చేసి వదిలిపెట్టేస్తే కాపులు సాటిస్ఫై. సారీ, నేను ఇక్కడ టోటల్గా ఉన్నటువంటి కాపులు కూడా అంటలా, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, కొంతమంది కార్యకర్తల్ని, కొంతమంది నాయకుల్ని, జనసేన పార్టీకి సంబంధించినటువంటి అందరు నాయకులు అందరు కార్యకర్తలను కూడా అంటలా, వాళ్ళు సాటిస్ఫై అయితే మెజారిటీ వర్గాన్ని సాటిస్ఫై చేసినట్టుంటాం, మన కూటమి ఓటు బ్యాంకుని మనం కాపాడుకుందామని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉంటారు. ఎన్ని సంఘటనలు అండి!
ఎన్ని సంఘటనలు అంటాను. ఒక కైకలూరులోనే వెంట వెంటనే 3 సంఘటనలు జరిగినాయి, 3 సార్లు దాడులు జరిగినాయి. మాట్లాడరే, స్పందించరే. మనోడు చెప్తాడు ఇంకా ఆ వీడియోలోనే, నేను మొత్తం చూపించాలంటే గంట వీడియోలు అవుతాయి ఇవన్నీ. ఏసి డిస్ప్లే చేస్తూ స్క్రీన్ బోన్ అన్నీ ఉన్నాయిలే, మనకంటే ఒక కెమెరా, చిన్న ల్యాప్టాప్ ఇవి తప్ప ఏముండవు. ఎందుకంటే మనం సొంతగా రన్ చేసుకునేటోళ్ళం, మన దగ్గర ఏముంటాయి, ప్రజాభిమానంతో ముందుకెళ్ళేటోళ్ళం. ఆ పార్టీ దగ్గర ఈ పార్టీ దగ్గర బాగా దండుకొని అన్ని పార్టీలు మారేశాడు కదా, స్క్రీన్ మీద డిస్ప్లే చేసి చెప్తాడు కూటమి ప్రభుత్వం ఆల్రెడీ కేసు పెట్టింది, కావాలంటే ఇదిగో చూడండి ఈ సెక్షన్ లేసి కేసు పెట్టారు అని చెప్పి వేటు యాప్లో వచ్చినటువంటి దాన్ని డిస్ప్లే చేసి చెప్తున్నాడు. అయ్యా రాజేష్ గారు, రాజేష్ గారు ఎలా పుట్టావో తెలియదు కానీ ఈ కులంలో కారంచేడు ఘటన జరిగింది, కారంచేడు నరమేధం జరిగింది. కారంచేడు నరమేధంలో పీపుల్స్ వార్ పార్టీకి సంబంధించినటువంటి నక్సలైట్లు అంటే అన్నలు అంటాం, చెంచురామయ్య గారి ఇంటికెళ్ళి చెంచురామయ్య గారిని కాల్చి చంపడం తప్ప కారంచేడు నరమేధాన్ని సృష్టించి మాదిగ బిడ్డలని విచక్షణారహితంగా ఊచకోత కోసి మానాలు పోయే విధంగా చేసి రక్తం ఏరులై పారించినటువంటి గండ్ర గొడ్డళ్ళు పట్టుకొని ఊరేగి బలిసెలు పట్టుకొని బల్లాలు దించి ట్రాక్టర్లతో తొక్కినటువంటి ఎంతమంది నరహంతకులకి శిక్ష పడింది? పెద్ద నరమేధం కదా అది. 6గురిని చంపారు కదా, ఏం శిక్ష పడింది? సాక్షిగా ఉన్నటువంటి అలసమ్మను కూడా చంపారు కదా, ఏం శిక్ష పడింది? సరే, కారంచేడు పక్కన పెడదాం. చుండూరులో మాలా మాదిగల్ని ఇద్దరిని చంపేశారు కదా, దళిత మహాసభ ఉవ్వెత్తున పోరాటం చేసింది కదా కత్తి పద్మారావు అన్న గారి నాయకత్వంలో. అసలు స్పెషల్ కోర్ట్, ప్రత్యేక న్యాయస్థానాన్ని తీసుకొచ్చింది చుండూరుకి, ఒక న్యాయస్థానాన్ని పెట్టించింది చుండూరులో. స్పెషల్ కోర్టు పెట్టి ప్రత్యేక న్యాయస్థానమే శిక్షలేస్తే అక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ ఈ రోజున తాపీగా చుండూరులో తిరుగుతున్నారు. ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నరసింహారెడ్డి అనే అతను జడ్జిగా వచ్చి వాళ్ళు మొత్తాన్ని రిలీజ్ చేశాడు. మళ్ళా ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ చుండూరుకు సంబంధించినటువంటి బాధితులు కేసు పట్టుకొని పోయి సుప్రీంకోర్టులో వేసుకున్నారు. సుప్రీంకోర్టులో ఇప్పటికీ 10-15 ఏళ్ల నుంచి అలాగే పెండింగ్లో ఉంది అది. అక్కడ చుండూరులో అసలు చుండూరు ఘటన అయితే దారుణం, నరికి కాలువల్లో దొక్కేశారు, గోతాల్లో పెట్టేసి. పోస్ట్ మటన్ చేసినటువంటి డాక్టరు ఉరివేసుకొని చచ్చిపోయాడు. నా దళిత బిడ్డలను ఎలా చంపుతారా, ఇంత కిరాతకంగా చంపుతారా? ఇంత కిరాతకంగా చంపినటువంటి శవాలు ఏవి లేవు, నేను చేసినటువంటి పోస్ట్ మటాలు ఇలాంటి పోస్ట్ మటం ఎప్పుడు జరగలేదు, ఉరేసుకొని చచ్చిపోయాడు. అలా చంపారు. అలా చంపినటువంటి కేసుల్లోనే ఒక్కడికి శిక్ష పడాల, ఒక్కడికి శిక్ష పడాల చెప్తున్నాడు. తుత్తంబరగా కేసులు కట్టారంట, రిమాండ్లకు పంపిస్తారంట. కేసులు కడుతుంది కూటమి ప్రభుత్వం, రిమాండ్లకు పంపిస్తుంది కూటమి ప్రభుత్వం, శిక్షలు వేస్తుంది కూటమి ప్రభుత్వం. ఎవరికి వేశారు శిక్షలు? ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి దాడుల్లో ఎక్కడన్నా పడిందా శిక్ష?
కారంచేడులో పడిందా? కారంచేడు ఘటనలో పడిందా? చుండూరు ఘటనలో పడిందా? అరే చంపి నరికి ముక్కలు ముక్కలు చేసి గోతాల్లో కుట్టి కాలువలో తొక్కితేనే దిక్కు లేదు, ఒక్కడికి శిక్ష పడలా? శిక్షలు పడుతాయని తాపీగా చెప్తున్నాడు. మాకు తెలీదు, మాకు తెలీదు ఎక్కడ పడుతున్నాయి శిక్షలు. సోంబేరి మాటలు, సోంబేరి కథలు, సోంబేరి చేష్టలు. సిగ్గుండాలన్నా మాట్లాడేటప్పుడు, సిగ్గుండాలి మాట్లాడేటప్పుడు. నేను చెప్తున్నా, 100కి 100% ప్రభుత్వానికి బాధ్యత. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. లా అండ్ ఆర్డర్ని చంద్రబాబు నాయుడు గారు సంఖలో పెట్టుకున్నారు. మరి కంట్రోల్ చేయలేనప్పుడు ఎందుకన్నా మీకు ముఖ్యమంత్రి పదవులు? ఎందుకు ముఖ్యమంత్రి పదవులు? రిజైన్ చేయండి. లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయలేనప్పుడు, కంట్రోల్ చేయనప్పుడు మీ సంఖలో పదవిని పెట్టుకొని, లా అండ్ ఆర్డర్ మీ దగ్గర పెట్టుకొని మీరు కంట్రోల్ చేయనప్పుడు మీకు ఎందుకన్నా ముఖ్యమంత్రి పదవులు? రిజైన్ చేయండి. ఒకవైపున కాపులు కావాలని, కొంతమంది కాపులు కావాలని, కొంతమంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కావాలని ఇలా మాలల మీద పదే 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 దాడులు చేస్తూ ఉంటే కనపడనట్టు, వినబడనట్టు, ఎక్కడో పక్క రాష్ట్రాల్లో జరుగుతున్నట్టు, మన రాష్ట్రంలో కానట్టు ఎలా ఉంటారండి? కాముగా అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎలా ఉంటారండి? మంత్రులు ఏం కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మాల సామాజిక వర్గానికైనా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాదిగ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏం చేస్తున్నారు? కళ్ళకు కనపట్టలేదా? ఓట్ల కోసం మీరు గెలవడం కోసం మా మాలా మాదిగలను అడ్డం పెట్టుకుంటారా? అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు జరుగుతుంటే ఒక్క మాట మాట్లాడరా? మాట్లాడకపోగా మీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి చేత జరుగుతాయి, ఇలా జరుగుతాయి, పక్క దేశాల్లో కూడా జరుగుతున్నాయి, ఇక్కడ కూడా జరుగుతాయి, మనంలో మనం కూడా చంపుకుంటాం, ఎవరు ఆపలేరని చెప్పేసి మాట్లాడిస్తారా? ఇతను చేసినటువంటి వ్యాఖ్యలకి ఇతను అధికార ప్రతినిధి కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. సంబంధం లేకుండా ఇతను వ్యాఖ్యలు చేస్తే ఇమీడియట్గా అతని పార్టీని సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేయకోకుండా దళితుల మీద ఎక్కడ దాడి జరిగినటువంటి ప్రతి సందర్భంలో ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడించి మాదే తప్పన్నట్టు, దళిత సామాజిక వర్గాలదే తప్పన్నట్టు, వెనకబడినటువంటి వర్గాలదే తప్పన్నట్టు అతని చేత ముందుగానే మీరు మాట్లాడుతున్నారు. ఇది సమాజం గమనిస్తుంది. ఇది దళిత సమాజంతో పాటు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు గమనిస్తున్నారు. నేను కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులకు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ విజ్ఞప్తి చేస్తున్నా. అయ్యా, గతంలో వాళ్ళు దాడి చేశారు, ఆ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాదిగలను చంపారు, ఈ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాలల్ని చంపారు, మేము కూడా ఆ లిస్టులో ఉండాలి, మా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది దళితులను చంపాలనుకుంటే, ఆ రక్తపు మరకలు మీకు అంటాలి అనుకుంటే, మీరు రాజకీయంగా పుట్టగతులు లేకుండా పోవాలి అని అనుకుంటే మేము మిమ్మల్ని ఏం చెప్పలేము, మీకేం చెప్పలేము. లేదు అనుకుంటే వెంటనే ఈ పద్ధతిని అరికట్టండి, మీ కార్యకర్తలను అదుపులో పెట్టుకోండి, క్రమశిక్షణలో ఉంచుకోండి. నేను చెప్తున్నా, ఎన్టీ రామారావు గారు గొప్ప ముఖ్యమంత్రి అని, చాలా సంక్షేమ కార్యక్రమాలు చేశాడని, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వర్గాలకు న్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి అని ఆయనకు చాలా మంచి పేరు ఉంది. కానీ వెంటనే జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోయాడు. కారణం కారంచేడు ఘటన. తర్వాత మీరు చూసుకోండి, చుండూరు ఘటన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయి మొదటి కన్నా కూడా తెలుగుదేశం పార్టీకి అత్యధిక సీట్ల మెజారిటీతోటి మళ్ళా గవర్నమెంట్ను ఫామ్ చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు గల్లంత లేని కూడా లేదు. నేను చెప్తున్నా, దళితుల మీద దాడులు జరిగితే అది ఎలక్షన్లో 100కి 100% ప్రభావం చూపుతుంది. ప్రభావం చూపటమే కాదు, ఏదో ఒక రోజు శాశ్వతంగా రాజకీయ పార్టీ కనుమరుగాక తప్పదు. ఇది జరుగుతుంది, తథ్యం అంతే. సమాజంతో పాటు అందరూ గమనిస్తూ ఉంటారు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించాలని, చంద్రబాబు నాయుడు గారు మరింత దృష్టి పెట్టి ఎవరైతే దోషులు ఉన్నారో దోషులను బహిరంగంగా శిక్షిస్తే తప్ప వాళ్ళకి ఇండికేషన్ వెళ్ళాలి, ఇలా చేస్తే శిక్షిస్తారు, ఇలా చేస్తే కఠినమైన శిక్షలు పడతాయి, సో మనం కాముగా మన పని మనం చేసుకోవాలనేటువంటి ఒక సూచన వెళితే తప్ప వాళ్ళు సద్దుమనగరని, వెంటనే చర్యలు తీసుకోవాలని, ఆ నగరంతో పాటు ఎక్కడెక్కడ ఇలాంటి వాతావరణం ఉందో అలాంటి చోటల ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం రాసి పెట్టుకోండి ఒక మాట, ఎప్పుడైనా ఏ పార్టీ కూడా కావాలని చెప్పేసి అనుకూలంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయదు. అదే సందర్భంలో ఏ పార్టీ కూడా కావాలని చెప్పేసి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేయదు. ఉన్నది ఉన్నట్టు చెప్తాం, నిజాన్ని మాత్రమే నిర్భయంగా చెప్తాం. నిజాలు మాత్రమే చూడాలనుకున్న వాళ్ళు వీడియోలు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.